చెయ్యని వ్యక్తులకు చేసినా అంటే ఏ రకంగా చేస్తాడు? 2 లక్షల runamafi అయిందని ఆయన చెప్పినప్పుడు మళ్ళీ ఇంకా ఉన్నాయి చేస్తా అనేది ఎక్కడిది?
అంటే సర్పంచ్ ఎలక్షన్ దగ్గర వస్తుంది అనేసి అంతేనా?
అది వాళ్ళ కపట నాటకాలు అన్నీ. అవి కపట నాటకాలు కాకపోతే ఎట్లుంటుంది? ఏది ఏమో ఏం జరిగిందని
ఇప్పుడు ఎట్లా చూస్తున్నారు జనాలందరూ? ఇప్పుడు
జనాలందరూ చూస్తూనే ఉంటారు, ఎవరు చేసేయాలో చేస్తూనే ఉంటారు. మాయమాటలు చెప్పారు కాబట్టి రైతులు కానీ ప్రతి ఒక్కరు మోసపోయారు, అయిపోయింది. దానికి ఫలితంగా ప్రతిపక్షంగా దాన్ని చూస్తారు, ఎవరు చూస్తూ ఊరుకోరు. రైతులు కూడా రోడ్ల పని తిరిగే వాళ్ళు కూడా అందరు తెలియగలలేరు, మేధావులు. ఏదో 2 లక్షలు runamafi అది ఇది అని పెడితే మభ్య పెడితే వేసిర్రు. తర్వాత పోయే కాలం వస్తే వాడొస్తే పోయే కాలం అంటే పోతూనే ఉంటాడు, ఏముంది?
అంటే జనాలు ఇప్పుడు రేవంత్ రెడ్డిని యాద్ చేసుకుంటలేరు
గా మూసి ప్రక్షాళన ఏందండి? మూసి ప్రక్షాళనకి ప్రజల కోసం చేయరు అది. ఫస్ట్ నువ్వు వచ్చి మూసి ప్రక్షాళన చేసి ఏదో గోడలు గులగొట్టి ఇది గులగొట్టి అది గులగొట్టి అనవసరమైన ఖర్చులు పెట్టే బదులు నువ్వు రోడ్డుకి వీళ్ళు ఇక్కడ చేయరాదు, వీధుల పాలు చేసి నీళ్ళు కాళేశ్వరం లేవంటివి, లాస్ట్ కాళేశ్వరం నీళ్ళు మళ్ళీ తీసుకొని చెల్ల నింపబడుతుంది.
అంతేనా?
కూలిపోయిన కాళేశ్వరం kcr ఆనవాళ్ళు లేవంటివి, kcr 24 గంటలు kcr తిట్టుకోవడమేనా అని పని చేస్తా అంటే చేసి చూపించాలి కానీ ఒకరిని ఎందుకు చూపించాలి?
ఇప్పుడు revanthreddy అన్నట్టు ఒకవేళ ఆనవాళ్ళు లేకుండా చేసే పరిస్థితి ఎట్లుంటుంది రాష్ట్రంలో?
ఆయన బొంద చేస్తాడు ఆనవాళ్ళు, ఎవరు ఎవరు చేయరు ఆనవాళ్ళు లేకుండా, ప్రతి ఒక్కరు చేస్తూనే ఉంటారు. ప్రతి ఆనవాళ్ళు లేకుండా ఏదంటే పోతుందా? ఏది పోదు. గిడ విగ్రహం పెట్టిరు, దాన్ని తీసేస్తారా? ఏం బస్సులు ఫ్రీ పెట్టి ఆటో డ్రైవర్ల పొట్టలు కొట్టిండు వాడు మొత్తం. ఎంత దయనైన స్థితిలో ఏ వాగ్దానం చేసిండు వాడు, ఏం చేసిండు వాడు?
అంటే మీకు ఇచ్చిన వాగ్దానాలు ఒక్కటి చేయాలి.
ఎక్కంగానే ఏది దొరకలే కాబట్టి ఆర్టీసీ ఫ్రీ అని పెట్టిండు. ఎందుకంటే ఆర్టీసీ వాళ్ళు ఎదుగుతారు పోతారు, వాడి మీద ఎంత గప్పేతొచ్చు, ఎక్కడ జాగాలు ఉంటే అమ్ముకోవచ్చు పెట్టొచ్చు అని ఏం పెట్టిండు వాడు? ఆటో డ్రైవర్ల పొట్టలు కొట్టి ఈరోజు నానా నరకయాతన చేస్తుండు ఆటో డ్రైవర్లకు. 2500 పింఛన్ ఇస్తా అని వాడు గవని ఏ చేతగాలే. 10,000 రూపాయలు వాడు సంవత్సరానికి 10,000 ఇస్తా. నేను రమ్మ రోజుకు 50 రూపాయలు ఇస్తా వానికి. మా ఆటో డ్రైవర్ ప్రతి ఒక్కరు
ఆటో డ్రైవర్లు కూడా 12,000 చొప్పున ప్రకటించారు.
వాని ముఖం చెప్పుతో కొడతారు. అట్లా మాట్లాడితే ఏ ఇచ్చిండా వాడు? ఇచ్చి మాట్లాడాలి, ఇయ్యక మాట్లాడాడు కాదు అది. వాడు ఏడు ఇచ్చి 10,000 రూపాయలు ఇస్తే ఎంత పడుతుంది అండి? ప్రతిరోజు 33 రూపాయలు పడుతుంది. 33 రూపాయలు ఆయన ఏమి దానం ఇస్తుండా ధర్మం ఇస్తుండా మాకు?
ఎట్లుండే ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు
కనీసం ఒక ఆడవారిని అడగండి, మమ్మల్ని కాదు. ఆ బస్సు ఎక్కి ఆడవాళ్ళని అడగండి, ఇది మంచిగా ఉంది మాకు దేవుడు మంచి kcr మంచిగా పెట్టిండు అని అనుమానం ఒక్కరి నోటి నుండి ఆయన కడుపు సాల మంచిగా పెట్టిండు మాకు, మంచిగా పోతున్నాం ఫ్రీగా పోతున్నాం అని అనండి.
మీరేం పని చేస్తారు?
నేను ఆటో డ్రైవర్నండి, Auto driver నేను.
Auto driver. సో ఎట్లుండే 10 సంవత్సరాల్లో kcr ఉన్నప్పుడు?
10 సంవత్సరాలు ఉన్నప్పుడు kcr ఉన్నప్పుడు బాగానే ఉంది, అన్నీ ఉన్నాయి, రైతులకు ఉన్నది, సంక్షేమం ఉంది, ప్రతి ఒక్కటి చేసిండు. నీకు కళ్యాణ లక్ష్మి చెప్పిండు, కళ్యాణ లక్ష్మి బరాబరికి ఇచ్చిండు. కళ్యాణ లక్ష్మికి దానికి తులం బంగారం అన్నావు, ఏ ఒక్కరికని ఇచ్చినట్టు చూపించావా? kcr ఇచ్చిన 1,00,000 రూపాయల కళ్యాణ లక్ష్మిది అదే నువ్వు ఫాలో చేస్తున్నావు. నువ్వు ఇచ్చినప్పుడు చెప్పి నీ ఫ్లెక్సీ పెట్టుకొని తిరుగు, నేను kcr నేను అన్న మాట నెరవేర్చుకుంటున్నా అంటే నేను ఇస్తున్నా తులం బంగారం దానికి అటాచ్ చేసి ఇస్తున్నా, నాది ఇది కోరికాను. kcr జాబ్ లేదని kcr ఇస్తున్నావు నువ్వు. నువ్వు ఏం జాబ్ ఇచ్చినావు?
revanthreddy కూడా 50,000 ఇచ్చినట్టు కదా.
ఎవరికి ఇచ్చిండు ఆ జాబ్? అవి ఎవరు పెట్టిర్రు? kcr పెట్టిన బాపతియే. ఆయన ఏంటంటే బడ్జెట్ లేదని ఆపిండు, ఇప్పుడు నేను ఇస్తున్నాను వాడి అకౌంట్లో వేసుకుంటుండు తప్ప ఏదీ లేదు. అవన్నీ కపట నాటకాలు, అవన్నీ కాని ముచ్చట్లు. ఫస్ట్ ఈ దీనస్థితిలో ఈ రోడ్లు రవాణా సంస్థ చూసుకోమని రాదు. ఫస్ట్ ఆటో డ్రైవర్ల పొట్టలు కొట్టి ఆగం చేసి ఇప్పుడు మాట్లాడుతున్నాను మాట్లాడుతున్నాడు. సంకల కొట్టి ఎవరి సంకల కొట్టుండండి? ఎవరికి ఎవరు సంకల కొడతాడు? ఒకరి పొట్ట కొడితేనే ఒకరికి అది అవుతుంది. ఇద్దరు ఓటమి గెలుపు అన్నప్పుడు ఎవరికి ఒకరి పొట్ట కొట్టాలో ఒకరికి చేయాలని. వాడికి ఆటో డ్రైవర్లే కనపడరు, ఎవరు కనపడలేరు. రోడ్డు బండి తిరిగే వాళ్ళు క్రూజర్ డ్రైవర్లు కానీ ఆటో డ్రైవర్ వాళ్ళ మీదే పొట్ట మీద కొట్టడం. నీకు ఏం కడతలేరా? ట్యాక్సీలు కడతలేరా? ఏది కడతలేరు? ట్యాక్సీలు కట్టించుకుంటున్నావు. సిగ్గు శరం ఉండాలి మాట్లాడితే మాటకేమన్నా.
ఇప్పుడు kcr ఆనవాళ్ళు లేకుండా చేస్తే మళ్ళీ 10 సంవత్సరాలు
వాని ముఖం మీద ఎట్లా చేస్తారండి? విగ్రహం ఉన్నది, కులగొడతారా చెప్పండి? కులగొడతారా? కులగొట్టమని దమ్ముందా? కులగొట్టేది దమ్ముందా?
అంటే రేవంత్ రెడ్డికి లేదు.
ఎక్కడుంటుందండి? ఎవరికి ఉంటుంది దమ్ము? ఎవరికి ఉండదు. ఏ రాజకీయ నాయకుడు ఉండదు. ఒకరు పెట్టింది ఒకరు చెప్పుకోవాల్సిందే. కానీ నువ్వు చేసే పని నువ్వు చేసుకుంటూ పో, కానీ ఎదుటి వ్యక్తి మీద దూషించడం కాదు. నేను ఈ పని చేస్తా అంటే పని చేసి నేను ఈ పని చేసిన బాబు, ఇది కరెక్టా కాదా అను. kcr చేసిండు ఓకే, kcr కాని పనులు నువ్వు చేస్తున్నావు, సంతోషపడు. ఆయన ఏ లేకపోతే నేను చేస్తున్నా అని చెప్పుకోవాలి తప్ప ఆయన ఆనవాళ్ళు లేకుండా తీసేస్తా, ఇది లేకుండా తీసేస్తా, అది లేకుండా తీసేస్తా అని ఎంతవరకు కరెక్ట్ అది చెప్పండి? ఎంతవరకు కరెక్ట్? నువ్వు ఏది తీసేస్తున్నావు? చదువుకున్న పిల్లలకి ఇంకా బొచ్చెడు మంది ఉన్నారు. కొత్త జాబులు వేయి నువ్వు. కొత్త జాబులు వేసినప్పుడు, రిక్రూట్మెంట్ చేసినప్పుడు ఇది నేను ఇచ్చినా అని చెప్పు.
ఇప్పుడు
50,000 కానిస్టేబుల్ జాబ్స్ మొత్తం ఆయన kcr ఇచ్చినాయి. అవి ఎవరు ఇచ్చిండ్రు? అపాయింట్మెంట్ ఇవ్వగానే నేను ఇచ్చిన అనుకున్నాడు. మేనా
ఇప్పుడు 100 రోజులు అన్ని అమలు చేసినాం అన్నట్టుగా మాట్లాడుతా ఉన్నాడు.
ఆయనే చెప్పమన్నా 100 రోజులు హామీ ఇచ్చిన లిస్టు తీసుకొచ్చి పెట్టమని రాదు. ఆధార్ కార్డు కొడితే బయోడేటా మొత్తం వస్తుంది. ఇప్పుడు ఆయనే kcr సమగ్ర సర్వే చేసిండండి.
రేషన్ కార్డు ఇచ్చిండా? రేషన్ కార్డు ఇచ్చిండా?
kcr గారు సమగ్ర సర్వే చేసిండు. ఈయన ఇంకో సర్వే చేస్తాడు. ఈ సర్వే ఆ రోజు ఏమన్నాడు? మీ ఆధార్ కార్డులని పెన్లని ఇది ఐడి కార్డు ఏది ఎవరికి ఇవ్వద్దు, అది దాచుకుంది పెన్లానికి కానీ భార్య కానీ ఇంకోరు చెప్పొద్దు అన్నావు. నువ్వెట్లా అడుగుతున్నావు?
ఇప్పుడు ఈరోజు ఇంతమంది భారీ ఎత్తున వస్తున్నారు కదా, సో ఒకవేళ నిరాహార దీక్ష చేయకపోయి ఉంటే kcr తెలంగాణ రాష్ట్రం ఏర్పడేదా?
ప్రతి రాజకీయం ఏర్పడేది కాదు. ఎవరి వలనో ఒకరి వల్ల అవుతుంది. సాధ్యం చేసినప్పుడు ఆయన kcr చేసిండు, ఆయన వల్ల వచ్చిందని నువ్వు ఆనాడు కూడా చెప్పినావు, ఈ రోజు కాదు. నీ నోటికుంటా నువ్వు కూడా చెప్పినావు kcr చేసిన పనులు బాగానే ఉన్నాయని. ఈ రోజు నువ్వు గద్దెనెక్కడానికి ఏదో నాటకాలు అయినావు, నీ పని ఏందో నువ్వు చేసుకుంటూ పో. కానీ ఎదుటి వ్యక్తిని ఎందుకు దూషించడం? నీ పని చేసుకో. నువ్వు ఒక సీఎం ఉన్నావు, సీఎం లెవెల్ ఉండి సీఎం లెవెల్ అయినా మాట్లాడు. కానీ చిచ్చోరగా మాట్లాడు, వాడు వీడు తొండలెక్కిస్తా, వాని మీకు వీని కాల్చేస్తా, వాని మీద కాకిని వీని కాల్చేస్తా, అవేనా మాట్లాడే? ఒక సీఎంగా మాట్లాడే మాటలు అది కరెక్ట్ కాదని నేను చెప్పు.
kcr చెట్టు కావాలని మాట్లాడుతాను.
అది మత్తుగా అంటారు వాళ్ళు. వాళ్ళు అనంత మాత్రం అవుతాడా?